ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన మీకందరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, బాగున్నారు కదూ? తలలు వంచండి, ప్రార్థన చేసుకుని నేటి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసివైన మా తండ్రి, నీ కొందనాలు చెల్లిస్తున్నాను. చక్కని సమయాన మీరు మాకు అనుగ్రహించిన ఈ నూతనమైన రోజును బట్టి ప్రభా మీకు వందనాలు. గత రాత్రంతయు మీరు మాకు తోడై ఉండి చక్కని నిద్ర, చురుకైన మెలకువను మీరు మాకిచ్చి ఈరోజు నా ప్రభా మా అనుదిన జీవితంలో నీ కృపను, నీ వాక్యమును ఒక నదివలే మాలో ప్రవహింపచేస్తూ మీరు మాట్లాడుతున్న వాక్యమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ యేసునామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చూద్దాం. మరల యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. ఆమేన్. ప్రియులారా, చదవబడిన ఈ లేఖన భాగంలో యేసుక్రీస్తు వారు చాలా అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఒక మాటను తెలియపరుస్తూ ఉన్నారు. పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే అని మాట్లాడినటువంటి ప్రభు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో పండుగ అయిపోయిన తరువాత ఇశ్రాయేలీలు యెరూషలేములో గుడారాల పండుగను, టాబర్ the feast of tabernacle అనేటువంటి దాన్ని, పర్ణశాల పండుగను వారు ఆచరించారు. ఈ పర్ణశాల పండుగ అయిపోయిన తరువాత యేసు ప్రభువు నిలబడి మాట్లాడిన మాట ఈరోజు మనం చదువుకుంటున్నాం. పిల్లరా, వీరు ఈ పర్ణశాల ఇక ఫీస్ట్ ఆఫ్ టాబర్నాకల్లో సహజంగా ఇశ్రాయేలీయులు ఏం చేస్తుంటారంటే, ప్రభువు వారిని అరణ్యంలో నడిపించిన త్రోవలను వారు జ్ఞాపకం చేసుకుంటారు. వారి పితరులను దేవుడు ఎలాగ అరణ్యంలో నడిపించాడో, వారి పితరులకు దేవుడు ఎలాగ తోడై ఉంటూ వచ్చాడో, పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభమై దేవుడు ఎలాగా వారి పితరులకు క్షేమమునిస్తూ వచ్చాడు, ఇవన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ వారు ఆ పండుగలో చేసేటువంటి ఒక విధానం ఏంటి అని అంటే, వారు ఒక పెద్ద దీపాలను వెలిగించి ఆ దీపకాంతిలో వారు నాట్యమాడుతూ, వారు చప్పట్లు కొడుతూ, వారు దేవుని వెలుగును, దేవుడు వారు నడిపించిన విధానాలను జ్ఞాపకం చేసుకుంటూ వారు ఆర్భాటం చేస్తుండేవారు. ఈ పండుగ జరిగేంత కాలం యెరూషలేము నలుదిక్కులా కూడా, యెరూషలేము అంతా కూడా వెలుతురులతో, అంటే వెలుగుతో నింపబడిపోయి ఉంటుంది.
ఇప్పుడు పండుగ అయిపోయింది. పండుగ అయిపోయిన తర్వాత యెరూషలేములో వెలుగంతా కూడా వెళ్ళిపోయి మళ్ళా చీకటి వచ్చింది. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. పండగ అయిపోయింది, వెలుతురు, లైట్లు ఇవన్నీ కూడా తీసివేశారు. ఇప్పుడు అంతా ఒక్కసారిగా నిశ్శబ్దమైన వాతావరణం ఏర్పడింది. తాత్కాలికమైన వెలుగు ఇవన్నీ కూడా వెళ్ళిపోయిన తర్వాత యేసుక్రీస్తు వారు నిలబడి మాట్లాడుతున్న మాట ఏమంటారంటే, నేనే వెలుగునై ఉన్నాను, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక వెలుగులో నడుచును. ఎంత అద్భుతమైన విషయం పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. మళ్ళా ఆ వెలుగును గురించి కూడా ఆయన ఏమంటాడంటే జీవపు వెలుగు. పిల్లరా, ఒక్కసారి దీని గురించి మనకు అర్థం అవ్వాలి, ఈ వాక్యం మనకు అర్థం అవ్వాలి అని అంటే దేవుడు అసలు ఇశ్రాయేలీలను అరణ్యంలో ఎలా నడిపించాడు అనేటువంటి దాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇశ్రాయేలీలను అరణ్యంలో నడిపించిన సంవత్సరాల్లోనికి వెళ్ళి మనం చూసినట్లయితే నలభై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో నుంచి వారు బయటకు వచ్చి కనాను దేశంలోనికి వారు ప్రవేశించేదాకా దేవుడు పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభంగా వారిని నడిపిస్తూ వచ్చాడు. పిల్లరా, ఏతాములో అంటే ఆ వారు ఏతాము అనేటువంటి అరణ్యంలోనికి వచ్చినప్పుడు ఆ పరిస్థితి ఎలాగుండేది అని అంటే, సహజంగా అది అరణ్యము అని పిలువబడింది, కానీ నిజానికి అది అరణ్యం కాదు, అది ఎడారి. ఎక్కడ చెట్టులు లేని ప్రాంతం, ఎక్కడ పొదలు లేని ప్రాంతం, ఎక్కడ కూడా వారికి నిలువ నీడ అనేటువంటిది లేని ఎటు చూసిన ఎడారి. ఆ ఎడారి ప్రయాణంలో వారికి ఈరోజు మనకున్నటువంటి గూగుల్ మ్యాప్ అని కానివ్వండి, నావిగేషన్స్ అనేవి కానీ ఏమీ లేని పరిస్థితులు అన్నమాట. ఎడారిలో ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో వారి ప్రయాణం కొనసాగించబడింది. అలాగా వారు ప్రయాణం చేస్తూ వచ్చినప్పుడు పిల్లరా, దేవుడే వారికి మార్గం చూపువాడిగా, దేవుడే వారిని నడిపించేటువంటి వాడిగా ఆయన ఒక మేఘమును వారి మీద కప్పి పగటిపూట ఆ మేఘము వెలుతురునిచ్చేదిగా, అంటే సూర్యుని యొక్క వెలుగు నుంచి లేదా సూర్యుని యొక్క ఆ వెలుగు నుంచి ప్రొటెక్ట్ చేస్తూనే పగటిపూట ఆ ఎడారిలో కటిక వేడిలో నుంచి చల్లని నీడవలే, కటిక సహజంగా ఎడారిలో ఎండాకాలం కటికమైన ఎండ, అలాంటి పరిస్థితుల్లో చల్లని నీడవలే, ఒక రకంగా ఎండాకాలం వచ్చేటువంటి ఎండమావుల వలె ఒక చక్కని చల్లని వాతావరణంలో పగటిపూట దేవుడు వారిని నడిపిస్తూ వచ్చేవాడు. రాత్రివేళ వాతావరణం చాలా వింతగా ఉండేది. రాత్రివేళ వచ్చేసరికి ఒక్కసారిగా చలి అలముకుంటూ ఉండేది. ఆ చలి ఎముకలు కొరికే అంత చలిగా ఉండేది.
అలాంటి పరిస్థితుల్లో దేవుడు వారికి రాత్రి వేళ అగ్నిస్తంభముగా, అంటే వెలుతురిస్తూనే వారికి వెచ్చదనాన్ని ఇస్తూ దేవుడు వారిని నడిపిస్తూ వచ్చేవాడు అనమాట. పిల్లరా, ప్రతిరోజు వారు రాత్రి నిద్రపోయేటప్పుడు ఆ వెలుతురును చూసి దేవుడు మమ్మల్ని విడిచిపెట్టలేదు, మా బిడ్డలను విడిచిపెట్టలేదు, మా కుటుంబాలను విడిచిపెట్టలేదు అని వారు ధైర్యం తెచ్చుకునేవాళ్ళు. ఒక్కసారిగా వారు నిద్రకు ఉపక్రమించిన తర్వాత ఒకవేళ మేఘము వారిని దాటి వెళ్ళిపోతే మేము విడవబడిపోయాం అని అనుకునేవాళ్ళు. కానీ నిజానికి మేఘము వారి మీద అలా నిలబడిపోయి ఉంటూ ఉండేది. పిల్లరా, అలా దేవుడు వారిని వాగ్దానం చేసిన ప్రకారము అరణ్యంలో నడిపిస్తూ వచ్చాడు. పిల్లరా, ఏ దేవుడైతే అరణ్యంలో ఇశ్రాయేలీలను పగలు మేఘస్తంభము రాత్రి అగ్నిస్తంభముగా నడిపించాడో అదే దేవుని సన్నిధి మనలను కూడా నడిపించబోతోంది. ఏ మేఘమైతే సొలొమోను కట్టిన మందిరం మీద షెకీనా వలె దిగి వచ్చిందో, ఏ మేఘమైతే సాక్ష్యపు గుడారం మీద ఆవరించి ఉన్నదో, ఏ మేఘమైతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం శరీరాన్ని ధరించుకుని కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యకు సంచరించడానికి దిగి వచ్చాడు, అదే దేవుడు నేడు మనలను కూడా నడిపించువాడై ఉన్నాడు. పిల్లరా, ఎలా మీరు మమ్మల్ని నడిపిస్తారయ్యా అని అంటే వాక్యం చెబుతుంది, ఆయన వెలుగుగా మనలను నడిపించబోతున్నాడు. ఆమేన్. యేసు ప్రభువు మన జీవితాల్లోనికి గొప్ప వెలుగుగా యెషయా గ్రంథం అరవై అధ్యాయం మొదటి వచనంలో వాక్యం అంటుంది, లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చున్నది. ఆమేన్. పిల్లరా, ఎలాగైతే యెషయా ద్వారాగా వాక్యము ప్రవచించబడిందో అలాగా దేవుడు మన జీవితాల్లోనికి వెలుగును నడిపిస్తూ, ఇంతవరకు నీ జీవితంలో అంధకార సంబంధమైన పరిస్థితులను చూస్తూ వచ్చావు, అంధకార సంబంధమైన అనుభవాల గుండా నువ్వు నడిపించబడుతూ వచ్చావు. ఇంతకీ చీకటి అంటే ఏమిటి? వెలుగును గురించి మనం ఆలోచించేటప్పుడు చీకటిని గురించి మనం ఒక కొన్ని మాటలను మనం చూసినట్లయితే పిల్లరా, మరి ఒక వాక్యాన్ని చదువుకుని చీకటి గురించి చూద్దాం. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఇశ్రాయేలు నడిపించిన విధానం గురించి ఎంత అద్భుతంగా రాయబడిందంటే, ఇదియుగాక పగటి కాలమందు మేఘస్తంభంలో ఉండిన వాడవు రాత్రి కాలమందు వారు వెళ్ళవలసిన మార్గమున వెలుగిచ్చుటకై అగ్నిస్తంభములో ఉండిన వాడవు అయ్యుండి వారిని తోడుకొని పోతివి. ఆమేన్. పిల్లరా, ఎంత అద్భుతంగా నెహెమ్యా ఈ వాగ్దానం, ఈ మాటను ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, ఇప్పుడు మనము ఈ చీకటిని గురించి వాక్యం ఏమంటుంది అని అంటే, చీకటి అని అంటే యేసు యేసు ప్రభువారు యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మాట్లాడతారు. యేసు ఫిలిప్పు, నేనింతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచున్నాడు గనక తండ్రిని మాకు కనపరచమని ఎలా చూపుతున్నావు? చీకటి అని అంటే ఎరగకపోవటం. పిల్లరా, ఒక్కసారిగా చీకటిలో ఉన్నాం అనుకోండి, ఏది ఎక్కడుందో మనకు తెలియదు కదా, అన్నీ తడువులు ఆడుకుంటూ చూస్తుంటాం కదా. జనులు చీకటిలో నడుస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి అని అంటే దేవుణ్ణి ఎరగని అనుభవాన్ని గురించి తెలియచేయబడుతుంది. ఫిలిప్పు యేసయ్యని అడిగాడయా, తండ్రిని మాకు కనపరచమంటే ఫిలిప్పు తను ఎంతకాలం నాతో ఉన్నావు ఫిలిప్ప, మళ్ళా నువ్వు నన్ను తండ్రిని చూపించమని అడుగుతున్నావు, నన్ను ఎరిగిన వాడు తండ్రిని ఎరిగినట్టే, నేను తండ్రి ఏకమై ఉన్నాం. ఆమేన్. మనలో చాలామందికి చీకటి అంటే దాని అర్థం ఏంటి అని అంటే ప్రభువును ఎరగకపోవటం. అందుకే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచినవాడు. ఆమేన్. మునుపు ప్రభువు అంటే ఏంటో తెలియక, ప్రభువు యొక్కటువంటి మహిమ ఏంటో తెలియక, ఆయన ప్రేమ ఏంటో తెలియక అంధకార స్థితిలో జీవించిన వారిని దేవుడు తన యొక్క కృపా మహదైశ్వర్యంలో మనలందరినీ కూడా ఏర్పరచుకుని వెలుగులోనికి నడిపించాడు. వెలుగులోనికి నడిపించబడిన మనము, వాక్యం ఏమంటుందంటే, నేను వెలుగై ఉన్నాను, నన్ను వెంబడించేవాడు జీవపు వెలుగులో వెంబడిస్తాడు, జీవపు వెలుగు కలిగి ఉంటాడని వాక్యం అంటుంది కదా. ఇంతకీ ఆ వెలుగును మనం కలిగి ఉండడం అంటే దాని అర్థం ఏంటి అని అంటే, యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనంలో వాక్యము ఇలాగ తెలియపరుస్తుంది పిల్లరా. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఏడవ వచనం, అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వేలు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. ఆమేన్. పిల్లరా, ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ వెలుగు టెంపరరీ వెలుగు కాదు, టెంపరరీ వెలుగు కాదు, అంటే తాత్కాలికమైన వెలుగు కాదు. యేసు ప్రభు వారు శాశ్వతమైన వెలుగును గురించి ఆయన మాట్లాడుతూ ఆ వెలుగు నేనే అని యేసు ప్రభు వారు యెరూషలేము చీకటిలో ఉండగా ఈ మాటను తెలియపరుస్తున్నారు. ఇంతకీ ఈక చీకటి అంటే ఏమిటి, వెలుగంటే ఏంటి అంటే, చీకటి అని అంటే దేవుణ్ణి ఎరగకపోవడం, చీకటి అని అంటే పాపమై ఉండడం, చీకటి అని అంటే నిరాశ అయి ఉండడం, చీకటి అని అంటే మన జీవితంలో అలుముకున్నటువంటి అంధకారమై ఉండడం. గాఢాంధకారపు లోయ అని దావీదు అన్నాడు చూసారా, ఇది చీకటి. వెలుగునుతో మనం సహవాసం చేసినప్పుడు ఏమై ఉంటుంది అని అంటే, వెలుగును గురించి మనము సాక్ష్యమిచ్చు వారమై ఉంటాం. ఆమేన్. వెలుగులో నడుచుకునుట అంటే దాని అర్థం ఏంటి అని అంటే ప్రభువుతో సహవాసం చేయటం, దేవుని గురించి సాక్ష్యం ఇచ్చేటువంటి సాక్ష్య జీవితాన్ని మనం కలిగి ఉండడాన్ని గురించి వెలుగు తెలియపరుస్తుంది. పిల్లరా, ఒకప్పుడు చీకటి సంబంధమైన క్రియల్లో ఉన్నాం. వెలుగులోనికి పిలువబడినటువంటి మనం ఏమిటి అని అంటే ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ఆయన గుణాతిశయములను ప్రచురపరచునట్లు ఆయన వెలుగులోనికి మనం పిలువబడ్డాం. ఆమేన్. అంటే ఆయన వెలుగును గురించి మనము సాక్షులమై ఉన్నాం. ఆమేన్. ఆయన వెలుగును గురించి మనము సాక్ష్యమిస్తూ అనేక మంది యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు. అంటే ఈ లోకమును మనము ఇతరులకు క్రీస్తును కనపరిచేటువంటి వెలుగు వల వెలుగు వలె, క్రీస్తు గురించిన సువార్తను ప్రకాశించేటువంటి ఒక వెలుగు వలె మనలను దేవుడు కోరుకుంటూ వచ్చాడు. క్లియరా? అందుకే యేసుక్రీస్తు వారు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, రెండవ కొరింథీయులకు రాయబడినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో అపోస్తలుడైన పౌలు అంటాడు, అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గురించిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశింపచేసెను. ఆమేన్. తన మహిమను గుర్చిన జ్ఞానము యేసు జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశింపచేసెను. ఆమేన్. అంటే వెలుగులో, జీవపు వెలుగులో నడవడం అని అంటే అంధకారాన్ని దూరం చేసుకోవటం, వెలుగు మార్గంలో నడిపించబడటం, ఆ వెలుగైనటువంటి దేవుని గురించి సాక్ష్యం ఇవ్వడం, ఆ వెలుగైనటువంటి దేవుని గురించి ప్రకాశించడం అయి ఉన్నది. ఆమేన్. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు అనే ఈ సంవత్సరము వాక్యము నీకు వెలుగై ఉండి, ప్రభువు నీకు వెలుగై ఉండి, నీ ఎదుట ఉన్నటువంటి చీకటిని దూరపరిచి, నీ ఎదుట ఉన్న పాపమన్న చీకటిని దూరపరిచి, నీ ఎదుట ఉన్న నిరాశ అన్న చీకటిని దూరపరిచి, నీ ఎదుట ఉన్నటువంటి తాత్కాలికపు వాటన్నిటిని కూడా దూరపరిచి, దేవుడు శాశ్వతమైన వెలుగుగా నీ బ్రతుకును వెలిగిస్తూ, నీ కుటుంబాన్ని వెలిగిస్తూ, నీ వ్యాపారాన్ని వెలిగిస్తూ, నీకున్న సమస్తాన్ని వెలిగిస్తూ ఒక వెలుగుతో ఆశీర్వాదకరమైన రీతిగా నీ జీవితాన్ని నడిపించునుగాక. ప్రభువు తాను వెలుగై ఉన్నాడు, నిన్ను నన్ను ఆయన వెలిగించువాడై ఉన్నాడు. యోహాను ఎలాగైతే మండుతూ ప్రకాశిస్తున్న దీపమై ఉన్నాడో, ఆయనను వెంబడిస్తున్న మనమందరం కూడా ఆ జీవపు వెలుగులో మండే ప్రకాశించేటువంటి వారమై ఉందముగాక. ఆమేన్. దేవుడి మాటల ద్వారా మనల్ని ఆశీర్వదించునుగాక. అందరు కొందరు.